నేటివ్ ఎక్కడంటే అసలు ఎక్కడ పడలేదు శాస్త్రాడే తెలిసే అప్పుడు మా కర్మ ఏంటో ఇక్కడ ఫస్ట్ పేజ్ కట్టిన ఎంతో పేజ్ పార్టీ మీకు తెలిసిందంటే చెప్పండి కంప్లైంట్ ఇచ్చారు కదా ఏం జరిగింది రాజా రాజు పెట్టి ఎంక్వైరీ చేస్తా ఉంటాం స్థలం వెళ్తే ముప్పై పది ఇరవై మూడు స్పందన ఇచ్చామండి మళ్ళీ ఇస్తామండి ఇదంతా మీరు అందరం తీసుకోవాలి కదా అంత దగ్గరికి ముందు మీ దగ్గర స్టార్ట్ చేసేస్తాం గతంలో ఎప్పుడైనా ఈ రామయ్య వేడు ఎవరి ఇలా చెప్పాను

అempley కూడా కండించుతారు వెంకలసన కండించుతారు ముందు మాస్ పై నొల్లు ఉంటారు నానికి న్యాయం చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను థాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఆస్పై న్యూస్ లైవ్ ఛానల్